Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిన్న చింతకుంట మండల పరిధిలోని చిన్న వడ్డెమాన్ గ్రామంలో తన కుమార్తె వర్షిత జన్మదినాన్ని పురస్కరించుకుని మహిళలకు చీరల పంపిణీ చేశారు. ఆకలి బువ్వ సేవా సమితి వ్యవస్థాపకులు వడ్డెమాన్ రాజేంద్ర గ్రామస్తులతో కలిసి నిరుపేద మహిళలకు ఆయన చీరలు పంచారు. ప్రతి ఏడాది తన కుమార్తె జన్మదినం రోజు పేదలకు సేవా కార్యక్రమం చేస్తానని, అందులో భాగంగానే ఈ ఏడాది కూడా మహిళలకు చీరల పంపిణీ చేయడం జరిగిందని వడ్డెమాన్ రాజేంద్ర తెలిపారు. అనంతరం మిఠాయిలను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు బోరింగ్ శ్రీను, ఆత్మకూర్ చంద్రన్న, బైని బాలకృష్ణన్న, సిరాజ్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
మా కుమార్తె పదవ జన్మదిన సందర్భంగా ఈరోజు ఆ, మా గ్రామంలోని కొంతమందికి, వృద్ధులకు అలాగనే నిరుపేదలకు, ఆ, మహిళలకు చీరల పంపిణీ చేయడం జరిగింది. అంటే ప్రతి ఏడాది ఇలాగనే సేవా కార్యక్రమాలు కొనసాగిస్తుంటాం. ఈ ఏడాది కూడా చీరల పంపిణీ చేద్దామనే ఉద్దేశంతో చీరలు పంపిణీ చేయడం జరిగింది.